ఎవరైనా హైదరాబాద్ మొదటిసారి వస్తే ఈ జంక్షన్ చూడండి. ఇది అమీర్పేట మెట్రో స్టేషన్. ఇది ఇక్కడ వై జంక్షన్ ఉంటుంది. అంటే మెట్రో రైలు రెండు వైపులుగా మ- మలుతుంది. ఒకటేమో హైటెక్ సిటీ వైపు వెళ్తే, ఒకటేమో మియాపూర్ వైపు వెళ్తుంది. ఇది మెట్రో స్టేషన్ ఎంత బాగా కట్టారంటే ఎయిర్పోర్ట్ను తలపిస్తుంది. ఇక్కడ మూడు ఫ్లోర్లు ఉంటాయి. ఆ పై ఫ్లోర్లోనేమో రెడ్ లైన్ అంటారు, ఈ మధ్యలో వచ్చేదేమో బ్లూ లైన్ అంటారు, కిందనేమో బస్సులు వెళ్తుంటాయి. ఎంత బాగా ఎస్కలేటర్లు, ఎంతో బాగా లిఫ్టులు, ప్రజలకు అసలు ప్రయాణికులకు ఎంతో సౌకర్యంగా ఒక ఎయిర్పోర్టును తలపించేటట్టు ఉంటుంది ఈ మెట్రో స్టేషను. మీరు ఎవరైనా వచ్చినప్పుడు హైదరాబాద్ వస్తే మాత్రం దీన్ని ఖచ్చితంగా సందర్శించండి. చాలా మంచి అనుభూతి కలుగుతుంది మీకు. ఒక ఎయిర్పోర్ట్లో తిరిగిన అనుభూతి కలుగుతుంది. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఉండేటువంటి సౌకర్యాలన్నీ కూడా ఇక్కడే ఉంటాయి మీకు. చాలా బాగా డెవలప్ చేశారు. ఇదంతా బయట పైన మూడో అంతస్తు నుంచి మీరు చూసినప్పుడు సిటీ ఈ విధంగా కనిపిస్తుంది మీకు. సిటీ అంతా శుభ్రంగా మంచిగా నీట్గా కనిపిస్తుంది. ఇదేమో హైదరాబాద్లోని లాల్ బహదూర్ స్టేడియం. ఇది లాల్ బహదూర్ స్టేడియము. దాని పక్కనే అసెంబ్లీ ఉంటుంది. హైదరాబాద్లో ఇట్లా పచ్చి చేపలు అంటే కొర్రమట్టలు, బొచ్చెలు, రవ్వులు, బతికిన చేపలను అమ్మేస్తుంటారు. అట్లే కుందేళ్లను, బతికిన కుందేళ్లను, అగో పైన ఉన్నాయి టర్కీ కోళ్ళు, అలాగే బురక పిట్టలు అన్నీ అమ్మేస్తుంటారు ఇక్కడ. చాలా బురకలు కూడా బతికిన బురకలు కోసి అమ్ముతుంటారు ఇక్కడ, అంటే కౌజు పిట్టలు.